బెల్లంపల్లి పట్టణంలో రోడ్డు విస్తరణ పనుల్లో దుకాణాలు కోల్పోతున్న చిరు వ్యాపారులు కాంటా చౌరస్తా వద్ద తమకు ప్రత్యామ్నాయం చూపాలని నిరసన తెలిపారు. వీరికి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి రోడ్డు విస్తరణ వివరాలు అడిగి తెలుసుకున్నారు. దుకాణ యజమానులకు కల్పించే పునరావాస ఏర్పాట్లు చర్యల గురించి అడిగారు. అనంతరం ఆయన మాట్లాడారు. నలభై ఏళ్లుగా చిరు వ్యాపారాలు చేస్తూ జీవనం సాగిస్తున్న వ్యాపారుల్ని రోడ్డు విస్తరణ పేరుతో మరి పొట్ట కొట్టడం అన్యాయమన్నారు. ముందస్తుగా వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి రోడ్డు విస్తరణ పనుల్ని ప్రారంభిస్తే బాగుండేదన్నారు. వెంటనే వారికి ప్రత్యామ్నాయం చూపించాలని డిమాండ్ చేశారు. వారికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు.
గత మూడు రోజు మూడు నాలుగు రోజుల నుండి బెల్లంపల్లి పట్టణంలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి మరి అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు, వారి సిబ్బంది మార్కెట్లో యాభై సంవత్సరాల నుండి ఉన్నటువంటి షాపులను మరి ఎక్కడికక్కడ వారికి నోటీస్ ఇవ్వకుండా, వారిని పిలిచి మీటింగ్ చేసి మాట్లాడకుండా ఎక్కడికక్కడ కూలగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇవి ఈరోజు వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడి వారి కుటుంబాలు వాళ్ళ రోడ్డు మీద పడి పరిస్థితి. వారందరూ కూడా రోజు పని చేసుకుంటేనే వాళ్ళు బతికే కుటుంబాలు వారందరి. మరి ఇటువంటి కుటుంబాలను రోడ్డు మీద పడేయడం మరి ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అధికారులను ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా. ఇవాళ ఈ ప్రభుత్వం అభివృద్ధి పేరు చెప్పి ఎక్కడికక్కడ పేదవాళ్ళ ఇళ్లను కూలగొట్టడము, షాపులు కూలగొట్టడం తప్ప వాళ్ళు చేసిన అభివృద్ధి ఇప్పటికి మాత్రం ఎక్కడ కనబడతలేదు. ఇవాళ బెల్లంపల్లికి వస్తే ఇవాళ ఈ మార్కెట్, కూరగాయల మార్కెట్ అప్పుడు గత ప్రభుత్వంలో ఏదైతే కట్టిందో అది అట్లనే సున్నమేసి మరి దాంట్లో ఉన్నటువంటి గతంలో ఉన్న అధికారులు మరి వారందరికీ కూడా జీవనోపాధి కల్పిస్తాము, మీకు అక్కడ షాప్స్ ఇస్తాము, లేకపోతే అక్కడ కూర్చోవడానికి మంచిగా అమ్ముకోవడానికి ఇస్తామని చెప్పేసి ఆ రోజు రిటర్న్గా బాండ్ పేపర్ మీద రాసివ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు వాళ్ళ సంబంధికులను కొంతమందిని పెట్టడం, లేకపోతే దాంట్లో ఉన్న వాళ్ళని ఇబ్బందులు చేయడం తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్న వాళ్ళని, ఇక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారు, స్థానికమైనటువంటి ఎమ్మెల్యే వినోద్ గారు, వారు ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ మరి పని చేస్తున్నారు, అభివృద్ధి చేస్తామని వచ్చి ఎక్కడికక్కడ కూలగొట్టడం కాదు. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు యాభై సంవత్సరాల నుంచి బతుకుతున్న ప్రజల్ని ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారిని డిమాండ్ చేస్తున్నా.
వారు అధికారులు వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ రోడ్డు వెడల్పు ఏదైతే ఉందో, డిపిఆర్ మ్యాప్ ఏదైతే ఉందో, ఇంజనీర్స్ వచ్చి మ్యాప్ ప్రకారము అందరికి చూపించి సముదాయించి వారికి ఆల్టర్నేట్ చూపించాలా. వాళ్ళు ఎట్లా బతుకుతారు ఇవాళ? వాళ్ళకి ఆల్టర్నేట్ చూపెట్టాలి. ఇప్పుడు కమిషనర్ గారితో మాట్లాడితే కమిషనర్ గారు ఏమంటారు అంటే, ఎమ్మెల్యే గారు చెప్పిరండి, లేకపోతే ఈ మేము అభివృద్ధి చేయొద్దా, అభివృద్ధి చేయొద్దని మేము అంటలేము, మీరు అభివృద్ధి చేయండి, కానీ ప్రజలను ఇబ్బంది పెట్టి పుట్టగొట్టద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు పేదవాళ్ళ కడుపులు కొట్టకండి, వాళ్లకు ఆల్టర్నేట్ చూపించండి, వాళ్లకు ఆల్టర్నేట్ చూపించి వాళ్లకు బతకడానికి వాళ్లకు జీవనోపాధి కల్పించిన తర్వాత మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇది ఒకప్పుడు బెల్లంపల్లిలో లక్ష మంది జీవి ఉన్నటువంటి బెల్లంపల్లి ఇవాళ అది యాభై అరవై వేలకు వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఇంత పెద్దగా పెట్టాల్సిన అవసరం లేదని మా భావన. మరి అభివృద్ధి చేయండి, కానీ మీరు ఈ విధంగా ప్రజల్ని ఇబ్బంది చేయకూడదు. మీరు వెంటనే ఆ మార్కెట్ను పూర్తిగా పైన కంప్లీట్ చేసి ఇంటర్గేట్ చికెన్ కానీ ఫిష్ కానీ అవన్నీ కూడా కూరగాయలు అవన్నీ మటన్ కానీ ఆ షాపులు అన్నీ కూడా ఒక దగ్గర పెట్టించి వాళ్ళకు జీవన అక్కడ వాళ్ళకు ఆల్టర్నేట్ చూపించిన తర్వాత మీరు వీళ్ళకి కూలగొట్టాలి. కానీ ముందే వీళ్ళకి కూలగొట్టినట్టయితే వీళ్ళ జీవనోపాధి పోతుంది. కాబట్టి మరి ఇది అధికారులు ఇది గమనించాలి. మరి అధికారులు ఇంకా పనిచేయాల్సి ఉంటుంది. వాళ్ళ ఎమ్మెల్యేలు వస్తారు పోతారు, ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, కానీ వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా, మా చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పేసి అధికార ఎమ్మెల్యేలు చెప్పంగానే మీరు ఈ విధంగా ప్రజలకు నష్టం చేస్తే మాత్రం బాగుండదని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారిని విన్నవిస్తూ, మరి వెంబడే ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎమ్మెల్యే గారు దీనికి సమాధానం చెప్పాలి. మార్కెట్లో ఎక్కడికక్కడ కూలగొడితే అందరు రోడ్డు మీదకి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు వెంటనే దీనికి అభివృద్ధి పేరు చెప్పకుండా ఆల్టర్నేటివ్ వీళ్ళకు కాపాడాలని చెప్పేసి మేము మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.